అందరూ నమస్తే అండి మా జగనాన్ని ఇంకా ఓల్డ్ స్క్రిప్టే ఫాలో అవుతున్నాడు అండి మరి ఆ సలహాలు ఎవడైతున్నాడో సచ్చు సలహాలు అర్థం కావట్లేదు కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏదైతే ఒక స్క్రిప్ట్ని ఫాలో అయ్యాడో ఇప్పుడు కూడా సేమ్ అదే స్క్రిప్ట్ ఫాలో అవుతున్నాడు అన్న జనాలు అంత పెచ్చోళ్ళు కాదు ఒకసారి సాక్షిలో పెట్టిన తమిళి చదువుతాను ఒకసారి ఎంత కామెడీగా ఉన్నాయంటే చదివిపి చూడండి నేనున్న గుండె తరుక్కుపోతుంది రైతులతో జగన్మోహన్ రెడ్డి తర్వాత జగనన్నకు కవచవల దేవునేని అవినాష్ అన్నదాతకు అండగా జగనన్న అంటూ పరుగులు పెడుతున్న మహిళలు ఇగో నీ పరుగు తీసేత్తానికి ఎవడో అవసరం లేదన్న నీ సాక్షినో లేదంటే నీ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరిపోతారు ఇలాంటి దిక్కుమాలు సచ్చు సలహాలు నీకు ఎవడొస్తాడో నాకు అర్థం కాదు ఒక స్క్రిప్టుడిగా విడిగా పైగా పిల్లల్ని తీసుకొస్తాం నీ పర్యటనలకే చిన్నపిల్లలు ఎక్కడి నుంచి వస్తారో మాకు అర్థం కాదన్న వాళ్ళని ముద్దెట్టుకున్నట్టు ఒక డ్రామా క్రియేట్ చేస్తావు దాన్ని మళ్ళీ వైరల్ చేపిస్తావు మళ్ళీ సోషల్ మీడియా గిరిగరా తిరిగేస్తా ఉంటుంది కల్మసం లేని మనసు జగనన్నది జగనన్న ముద్దే చిన్నారికి ఆశీర్వాదం వోళ్ళే మా జీవితమే ఇంకా ఇంట్లో అమ్మ అక్కడ సిల్లేదు దేకడ కానీ ఇంకా జగనన్న ముద్దే చిన్నారికి దీవెన్లో అలా ఈ స్క్రిప్ట్ ఇది ఏదైతే ఉందో ఇదంతా కూడా సచ్చు స్క్రిప్ట్లు అనేవన్నీ కూడా ఆ జమానా పోయింది ఆ కాలం పోయింది ఇప్పుడు ఎవడు కూడా నమ్మట్లా ఎట్టుకుంది ఇరకపోతున్నా నాది మార్చు తుఫాను పోయిన వారం పది రోజులకి ఒక పర్యాటన పెట్టుకొని వచ్చి షో చేస్తావా పైగా మన పేడి ఆర్టిస్టులా జనాలు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి జనాలందరినీ కూడా తరలించేసి అక్కడికి రోడ్డు పక్కన అటుపక్క నుంచో పెట్టేసి జై జగన్ జై జగన్ అని చెప్పేసి పని చేయించేస్తా ఉంటే జనాలు అంతకచ్చు సోషల్ మీడియాలో అన్న తిరుగుతున్న ఆల్రెడీ వీడియోలు వైరల్ అవుతున్నాయి నువ్వు ఇంకా అప్డేట్ అవ్వకపోతే ఎలాగా నువ్వు ఇంకా జమానా కాలంలో ఉన్నావు నాకు కాస్త అప్డేట్ అవ్వు నీకు ఆ చిన్నారికి సంబంధించిన ఆ ముద్దు పెట్టేవి కూడా ఉంటాయి చెప్తాను చూడండి నీకు వెరైటీగా ఉంటుంది మీకు ఇక్కడ చిన్నారిని ఎత్తుకొని ముద్దాడిన జగన్ ఇది ఇప్పటి నుంచి కాదు ఈ స్క్రిప్ట్ ఏదైతే ఉందో ప్రతి పర్యాటనలోనూ కూడా ఖచ్చితంగా ఉంటుంది ఖచ్చితంగా కాదు మీరు చూడ్కోరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏ పర్యాటనకి వెళ్ళినా ఖచ్చితంగా చిన్నపిల్లలు ఉండాల్సిందే అందులోని చిన్న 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 పిల్లలు ఉంటే ఎత్తుకొని ముద్దెట్టి ఆ పిల్లని ఆశీర్వదించినట్టుగా ఎడం చేత్తో ఆశీర్వదిస్తా ఒక ఫోటోనో ఒక వీడియోనో వదిలేసి రుద్దేస్తారు అనమాట జగన్నాథ ముద్దే చిన్నారికి ఆశీర్వాదం ఇది ఒక దరిద్రం అయిపోయింది మాకు ఫస్ట్ దాని నుంచి బయటికి రాన్న ఓపెన్గా ఒక ప్రెస్ మీట్ పెట్టు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఉంది నీకు మాకు దిక్కు మాకున్న ఒక దిక్కుమాల జబ్బు ఏంటంటే అన్న నీ దగ్గర అన్నీ మాట్లాడుతావు కానీ బహిరంగంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేవు అసెంబ్లీకి అసెంబ్లీలో మాట్లాడలేవు ఉందా రెండు చేయి తర్వాత ఈ స్క్రిప్టెడ్ ఈ యాక్టింగ్లు ఈ డ్రామాలు ఈ పర్యాటల్లో మన పర్యాటనకి జనాలు ఏమో రాకపోతే మళ్ళీ మనమే డబ్బులు ఇచ్చి పరిగెత్త చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తడితే అక్కడ తీసుకొచ్చేడాలు మనకి ఈ ఫేక్ ఎలివేషన్లు ఇవన్నీ కాస్త తగ్గిస్తే బాగుంటుందన్న చాలా ఇబ్బందిగా చాలా సిరాక్గా ఉంది వాళ్ళు ఈ పర్యటన ఎందుకు పర్యటిస్తున్నావో కనీసం నీకైనా అవగాహన ఉందా క్లారిటీ ఉందా ఎప్పుడు చేయాలి మనం తుఫాను వెళ్ళిపోయిన తర్వాత మనకి ప్రమాదం ఏమి లేదా మన ప్రాణానికి ఏమి ఇబ్బంది లేదు అనుకుని తాజాగా వారం పది రోజుల తర్వాత ఎక్కడికక్కడ అన్ని చదువుకున్న తర్వాత అంతా అయిపోయిన తర్వాత తీరిగ్గా వచ్చి తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన రైతులందరినీ మేము ఆదుకుంటున్నామని చెప్పేసి వాళ్ళ సో చేస్తున్నాడు ఎక్కడ రేపు మాపో అక్కడికి వెళ్తాడు ఎక్కడికే తొక్కిసిలాట ప్రాంతానికి అక్కడికి వెళ్తాడు తర్వాత కులాల వారిగా గారు రచ్చుకుంటే ప్రయత్నాలు చేస్తాడు ఫస్ట్ ఈ అలవాట్లు మార్చుకున్నా నీకు ఫ్రీ టైంలో నువ్వు ఖాళీగా ఉన్న సమయాల్లో పర్యాటనలో పెట్టుకొని అప్పటికప్పుడు కాకుండా ఓ పది రోజుల తర్వాత పదిహేను పదిహేను రోజుల తర్వాత దాన్ని పర్యాటన అన్నన్న ఏదో టైంపాస్కి రాజకీయాలు చేస్తానేవో అన్న ఫీలింగ్ కలిగేస్తున్నావు మా అందరికీ కూడా నిజంగా నువ్వు టైంపాస్ రాజకీయాలు చేస్తున్నావు నాకు తెలిసి నువ్వు పూర్తి రాజకీయాలకు ఇప్పుడు దూరం అయిపోయావు అన్న అయిపోయింది గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారం కోసం పాకులాడి అనేక రకాల డ్రామాలు ఆడేసి కూడికత్త అని బాబే మాటర్ అని పింక్ అని ఇంకొకటని ఇంకొకటని అమరావతి బ్రహ్మరావతి పదా ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి అని చెప్పేసి అని ఒక పుస్తకం ఒకటి వేసేవాన్న ఇవాళ ఎవడో మాట్లాడట్లా అలాంటి పుస్తకాల గురించి కానీ ఇంకా గుర్తుందన్న మీరు అమరావతి మీద చేసిన విష ఏదైతే ఉందో అది మాకు ఇంకా గుర్తుంది ఏమైపోయిందో తెలియట్లేదు అసలు నువ్వు అధికారంలోకి తెలంగా పక్కన పోయినా ఎందుకంటే పక్కన పెట్టేసాను ఎవరు మర్చిపోయి తర్వాత ఏదో చేయాలనుకున్నావో మూడు రాజధానులు అన్నావు ఎన్ని అయిపోయినాయి పక్కన పెట్టేసాయి మళ్ళీ వాళ్ళ ఏ మోఖం పెట్టుకుని సిగ్గు లేకుండా నువ్వు పర్యాటన చేస్తున్నావు నాకు అర్థం కా అట్లా ప్రభుత్వాన్ని నేను మాట్లాడితే ప్రభుత్వం నిలదీసేస్తానని నువ్వు అంత పెద్ద మగోడు అయితే చక్కగా అసెంబ్లీకి వెళ్ళి ముఖ్యమంత్రులు ఉంటారు మంత్రులు ఉంటారు నీతో పాటు ఇంకొక పది మంది ఉన్నారు కదా ఎమ్మెల్యేలు మొత్తం మీరు పదకొండు మంది కదా టీము మీ టీం ఒకటి ఉంటుంది మీరు అడిగిన ప్రశ్నకి ప్రభుత్వం సమాధానం చెప్పుద్ది నీకు ఒక అదొక మంచి ఆప్షన్ అది రాష్ట్ర ప్రజలు మొత్తం అసెంబ్లీని చూస్తూ ఉంటారు అసెంబ్లీ సమావేశాలు చూస్తూ ఉంటారు ఏం జరుగుతుంది ఎవరు మాట్లాడుతున్నారు మనం ఉద్దేశించి ఏమైనా చెప్తున్నారు ఏంటని చెప్పి చూస్తూ ఉంటారన్న నీకంత మంచి అవకాశాన్ని వదిలేసి అక్కడికి వెళ్లకుండా తలా తొక్క లేకుండా పీడి ఆర్టిస్టులను తీసుకొచ్చి ఆ శ్యామలాను చేత ఇంకొకరి చేత ఇంకొకరి చేత ఏదైనా ఒక సంఘటన జరిగితే కులాల మధ్యన మతాల మధ్యన ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఈ విష ప్రచారాలు చేయడానికి టైం కేటాయించో కానీ పూర్తి స్థాయి రాజకీయాలు చేయడం ఎప్పుడో మర్చిపోయావా అసెంబ్లీకి వెళ్ళానా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు ఫస్ట్ నీ ఇంకో టీమ్ ఏదో పెట్టుకున్నా కదా ఫస్ట్ వాళ్ళు తీసుపడే ఇక్కడ ఎలివేషన్లో ఇక్కడ మరీ ఎబ్బెట్టుకో ఓరుగొన్న కింద కామెంట్లు నేను అమరావతులు పెడుతున్నారా ఇది ఎక్కడ స్క్రిప్ట్ రా బాబు మరీ కమిడియన్ చేసేస్తున్నారా నువ్వు ఒక జోకర్లో నా నిజంగా నేను ఆ టైం పోయింది ఆ సెంటిమెంట్ వెళ్ళిపోయింది జగనన్న అంటూ పరుగు పరుగుని పరిగెడుతున్నా మహిళలు జగనన్న ముద్దు జగనన్నకి సారీ చిన్నారికి జగనన్న ముద్దు ఇవన్నీ వద్దన్న అబ్బెటరాగ్గా ఉన్నాయి మార్చి ఫస్టు నిన్ను శుద్ధ హిరుపాపం చేసేస్తున్నారు మీ టీం ఎవరైతే మీ పిఆర్ టీమ్ ఇంకొకటి ఇంకోటో ఎవరు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా నేను ఎరుపాపం చేసేస్తున్నారన్న రాజకీయాలు కాస్త సీరియస్గా మరి జోకర్లా చేయమాక ఎవడో నమ్ముతాడు అసలు ఆ జమానాలో ఉన్నాం మనం నీ కోసం పరిగెట్టేస్తున్నారా అంత బోర్గా వచ్చాడని చెప్పేసి నువ్వు వెళ్తా ఉంటే జగనన్నా జగనన్న జగన్ అని చెప్పి పరిగెట్టేస్తారా నమ్ముతాడు ఎవడైనా కానీ ఎవడై చెప్పింది నీకు వారం పది రోజుల తర్వాత చేసేదే దిక్మాల పర్యటన అంటే అలాగే ఇక్కడ ఎలివేషన్లా డ్రామాలా డ్రామా డ్రామా ఆర్టిస్టులా మన ఒక స్క్రిప్టుల ప్రకారం ఎవరు రావాలి ఎవరు రావాలి మనం వచ్చినప్పుడు కెమెరా ఏ యాంగిల్లో ఉండాలి మనం కరెక్ట్గా కెమెరా వైపే చూడాలి ఇదంతా డ్రామా అని చెప్పేసి అని తెలిసిపోవట్లా దయచేసి ఇది మార్చితే బాగుంటుందన్న మార్చేసి ఇవన్నీ వద్దు జనాలు మంది అంత జమానాలో లేరన్నా గతంలో నమ్మేరు కానీ ఇప్పుడు నమ్మరా ఓవరాక్షన్ చేస్తున్నాడు రా బాబు అని ఫీలింగ్ కలిగేసింది నిజంగా అన్న నువ్వు చేసే నిజంగా చాలా ఓవరాక్షన్ చేస్తున్నావు అంత ఏమీ లేదు జగన్ ముఖ్య హారత పట్టిన మహిళలు ఆనందంతో కన్నీళ్ళు అవి బాబాయ్ సాక్షి ఓపెన్ చేస్తా ఉంటే మతిపోతా ఉంటుంది నేను కావాలని చెప్పేసి జోకర్ని చేస్తున్నారు వాళ్ళు ఫస్ట్ వాళ్ళని తీసేయి తీసేసి నువ్వు ఈ పనికి మన పర్యటనలో గట్రా పెట్టుకోమాకన్నా రాష్ట్రంలో ఉన్న బెంగళూరు వెళ్ళిపోమాక మళ్ళీ వాళ్ళు చేస్తాడు షో చేస్తాడు రేపు చేస్తాడు వాళ్ళ రేపు ఉంటాడేమో మా హైక్తిని మళ్ళీ బెంగళూరు పారిపోతాం మళ్ళీ పదిహేను రోజుల దాకా పత్తా ఉండవు దయచేసి మన రాజకీయాలు సీరియస్గా మన రాష్ట్రంలో చేస్తే బాగుంటుంది ఎక్కడ అన్న బెంగళూరులో వద్దు వెళ్ళి ఏదో చుట్టం చూపుకి పది రోజులకో పదిహేను రోజులకో ఏదైనా ఒక సంఘటన జరిగితే దాని కులాల పరంగానో మతాల పరంగానో విద్వేషాలు రెచ్చకుంటే ప్రయత్నాలు చేసేసి ఒకవేళ అది వర్కౌట్ అయితే రాష్ట్రానికి వస్తాడు అది వర్కౌట్ అవ్వకపోతే రాడు అది మళ్ళీ వర్కౌట్ అవ్వాలి మళ్ళీ అది చేసిన విష ప్రచారం ఏదైనా ఉందో అనుకో అది వర్కౌట్ అయితేనే బెంగళూరుని తరలి ఇక్కడికి కొత్త లేకపోతే అక్కడే ఉంటాడు ఉదాహరణకి కర్నూలు ఈ బస్సు ప్రమాదం ఉంది కదా కులాల పరంగా రావచ్చు లేదంటే ప్రభుత్వం పైన ఏదో ఒక రకంగా విష ప్రచారం చేయాలని చెప్పేసి అని విశ్వ ప్రయత్నాలు చేశారు వర్కౌట్ అవ్వలేదు అక్కడికి రాలా మళ్ళీ తొక్కేసిలాట్లో కూడా సేమ్ ఇదే చేద్దాం అనుకున్నాడు అసలు సాధారణంగా అయితే జగన్మోహన్ రెడ్డి ఈ పర్యటన శ్రీకాకుళం జిల్లాలో ఉండాలి తొక్కు తొక్కేసలాట్కి సంబంధించి ఏదైతే జరిగిందో అక్కడ ఉండాలి ఈ పర్యటన కానీ వాళ్ళు చేసిన ప్రచారం ఏదైతే ఉందో అది అంతగా సక్సెస్ అవ్వాలా ప్రతి ఒక్కరు కూడా మీద చూసేశారు అది ఒక అనుకోని సంఘటన జరిగింది దాన్ని పట్టుకుని రాజకీయాలు చేస్తున్నారేంటారు బాబు మీరు మీకు సిగ్గు చేరాలి లేదంటే శవరాజకీయాలు చేయడానికి ముందే తయారైపోతున్నారు ఇది ఒక ముద్ర కదా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఏది ఉన్నా లేకపోయినా శవ ఉంటే సరిపోద్ది ఆ పేరు బలంగా వచ్చేసింది ఇప్పుడు ఇవన్నీ డైవర్ట్ చేయాలి కాబట్టి మళ్ళీ ఇప్పుడు సడన్గా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన అయిపోయింది ఏదో పది రోజులు అయిపోతుంది వరద తుఫాను ఆల్రెడీ వారం రోజులు అయిపోయింది అనుకుంటా వచ్చి వెళ్ళి అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన అంటే ఇంకేమనుకోవాలి ఏదో ఊరికే చేయాలి కాబట్టి చేయాలంటే కదా అంతేనా ఫస్ట్ నా మాటిని ఈ పిఆర్టీమిల్ని ఈ జాకీ లేసి ఈ అనవసరమైన పోస్టర్లు పెట్టి తమ్ళీలు పెట్టి నిన్ను నవ్వులు పాలు తీసుకోండి వీళ్ళందరిని కూడా తీసి పడేస్తా నీకు పట్టిన సగం దరిద్రం వదిలేదు మా రాష్ట్రానికి కూడా సగం దరిద్రం నిరిద్దరం నీ వల్ల ఉపయోగం లేకపోగా ఈ అత్యవహారాలు చూస్తూ ఉంటే నిజంగా నవ్వు అవుతుంది రాష్ట్రంలో ఉండన్న దయచేసి బెంగళూరు పారిపోకుండా ఈసారైనా సరే వచ్చావు కాబట్టి కనీసం ఒక నెల రోజులైనా సరే రాష్ట్రంలో ఉండి ప్రజా సమస్యల పట్ల గట్టా మాట్లాడు మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోకుండా ఉంటే చాలు ఇది బాగా గుర్తుపెట్టుకుంటామని చెప్పేసి నేను అనుకుంటున్నాను